నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటంత టార్గెట్ అంతా జనసేనాని మీద టర్న్ అయినట్టున్నది? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్ స్థాయితో పోలుస్తున్నారు, మరొక పక్క అంబటి గారు ట్వీట్ చేస్తున్నారు, అన్నను దొడ్డిదారిని మంత్రి వర్గంలోకి తీసుకురావడంలో ఘన విజయం సాధించిన తమ్ముడికి శుభాకాంక్షలట.
వాస్తవంగా ఇది నిన్న కూడా మనం మాట్లాడాం కదా, ఇటు ఎన్డీఏ కూటమిలో కొంతమందికి ఇష్టం లేనట్టుగా ఉంది. Pawan Kalyan I mean మంత్రి పదవి కాదు, ఏదో కార్పొరేషన్ చైర్మన్ తీసుకుంటాడు, కౌన్సిల్ కాదు రాజ్యసభ తీసుకుంటాడు. ఇలా చెప్పిన తర్వాత వాటి అన్నింటిని కూడా పూర్వపక్షం చేస్తూ Pawan Kalyan స్వయంగా చెప్పేశాడు, ఇవన్నీ సిద్ధమైపోండి, ఆదేశాలది నామినేషన్ వేయడానికి ఇవన్నీ. నిజంగా అంత స్పష్టంగా అంత తొందరగా వ్యక్తిగతంగా ప్రకటన చేయడం అనేది సీరియస్నెస్ తెలియజేస్తుంది. అంటే there are certain forces, elements working against this అనేది ఒకటి అక్కడ తెలుస్తుంది. ఇంకా రెండోది మీరు అన్నది ఏంటంటే మనం చర్చించాము, ఇంకా మళ్ళీ కూడా ఇంకా ఉంది, తర్వాత కూడా నడిచింది అది. కానీ అంబటి రాంబాబుకి ఏమిటి సంబంధం అసలు? దొడ్డిదోవను తెస్తున్నారు అని ఆయన ఏమైనా ఆసక్తులను ఎక్కువ వైసీపీకి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఎవరు మంత్రి అవుతారు ఎవరు కారు అనేది ఒకటేమో ముఖ్యమంత్రి యొక్క ప్రిరోగేటివ్. జగన్మోహన్ రెడ్డి అయితే ప్రభుత్వం ఏర్పడిన రోజే సగం కాలానికి నేను మంత్రివర్గాన్ని సగం మందిని తీసేస్తానని చెప్పాడు. అంబటి రాంబాబు సెకండ్ రౌండ్లో వచ్చారు వాస్తవంగా.
అవును.
కాబట్టి మా ముఖ్యమంత్రి ప్రిరోగేటివ్ ఒకటే మాట మాట్లాడేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు మరి Pawan Kalyan వాళ్ళ మధ్య అవగాహన ఉండి ఒకవేళ చంద్రబాబు నాయుడు తీసుకుంటే తీసుకుంటాడు, దాంట్లో వైసీపీకి కానీ ఇంకో పార్టీకి కానీ అసలు సంబంధమే ఉంది. అందులో దొడ్డి దోవేది రాజమార్గం ఏంటి? రాజమార్గం ఏదో అంబటి రాంబాబు గారు ఏమైనా చెప్పగలుగుతారా? అంటే రాజకీయ విమర్శలు ఏమైనా చేయొచ్చు అండి, ఎదుటి వాళ్ళు తప్పులు మాట్లాడితే ఖండించవచ్చు, కానీ అసందర్భమైన వ్యాఖ్యానాలు చేయటము, ఒక భరించలేని తనాన్ని చూపించడం తప్ప ఇంకోటి ఏం కాదు. చాలామంది మంత్రులు ఉన్నారు, నాగబాబు కూడా మంత్రి అవుతారు, ఓకే, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు లేకపోతే ఏంటి అవన్నీ వాళ్ళకి సంబంధించిన అంశాలు. దీన్ని దొడ్డిదోవలో తేవడంలో జయప్రదం అయ్యాడని అంబటి రాంబాబు అంటున్నప్పుడు ఏ విధంగా తెస్తే రాజమార్గం అని అంబటి రాంబాబు గారు సర్టిఫికేట్ ఇస్తారు ఎవరికైనా? నేను ఒక నాగబాబు గురించే చెప్పడం లేదు, లేదు అంతకుముందు వైసీపీలో తీసుకున్న వాళ్ళందరూ రాజమార్గంలో మంత్రులైన వాళ్ళేనా? ఈ వ్యాఖ్యలకు ఏమన్నా ఉందా? శుభాకాంక్షలు, నిజంగా శుభాకాంక్షలు చెప్తే మంచిదే. ఇవి లెఫ్ట్ హ్యాండ్ కాంప్లిమెంట్స్ అంటారు వీటిని, ఇవి శుభాకాంక్షలు కాదు. ఇవి అక్ష ఏదో ఒక విధమైనటువంటి ఇష్టపూర్వకం, ఇష్టం లేని విముఖతతో చేస్తున్నటువంటి అవుతాయి. కాబట్టి ఇవేం నిలబడవు. ఇప్పటికీ నిన్న జగన్ అన్న వాటి మీదే నడుస్తుంటే మళ్ళీ అంబటి కూడా రంగప్రవేశం చేసి, ఎప్పుడూ అది వరకు పేర్ని నాని ఎక్కువగా టార్గెట్ చేసేవాడు Pawan Kalyan. ఆ పని ఆయనకు అప్పగించాడు.
ఆయన సైలెంట్ అయిపోయారు కదండి
Pawan Kalyan కూడా పదే పదే అనేవాళ్ళు, మీరు సామాజిక వర్గాన్ని బట్టి మమ్మల్ని తిట్టిస్తారు అని. మరి ఇప్పుడు అంబటి రాంబాబు ఆ రోల్లోకి వస్తున్నాడా అని కూడా ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈక్వేషన్స్ సరిపోతాయి. సో సెకండ్ రౌండ్లో ఈయన వస్తున్నాడా అని, ఈయన దారి ఏదో ఆ దారిలో ఉన్నాడు, పేరుని దారిలో అంబటి అని ఏమన్నా ఉందో తెలియదు. కానీ వీటి మీద మీకెందుకు అని అంటారు, ఎవరైనా అంటారు, మీకెందుకు, మాకు ఎవరవుతారో ఏంటో అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇంకోటేమో మరుగున పడిపోయింది. కానీ ఈ కథలు ఎవరు సృష్టించారు, దీని మీద జనసేన వాళ్ళకి ఎందుకు కోపం రాలేదో లేదా ఎందుకు సందేహం కలగలేదో నాకు ఆశ్చర్యం. రాజ్యసభకు పోతాడు, కౌన్సిల్కి పోడు, మంత్రి కాడు, కార్పొరేటర్ అవుతాడు. అంబటి రాంబాబు ఏమో శుభాకాంక్షలు చెప్తుంటే కాదు కావడం లేదు అని టీడీపీని బలపరిచే వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి గూడు పుఠాని ఏదో జరుగుతున్నట్టుగానే కనిపిస్తుంది కొంచెం. అందుకనే Pawan Kalyan కూడా తొందరపడి కథ రివీల్ చేశాడు. అదొక పద్ధతి ఇండస్ట్రీలో. కొన్నిటికి ఫుల్ స్టాప్ చేయాలంటే ఆ విషయం బయట పెట్టేస్తే ఆ తర్వాత అదే చూసుకుంటుందని.
సార్. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈయన్ని ఈ రకంగా కామెంట్ చేయడం అనవసరంగా మళ్ళీ పవన్ కదిపినట్టు అనుకోవచ్చా జన సైనికుల్ని?
అంటే రెండు విషయాలు నిన్న మనం ఈ విషయం జగన్ మాట మనం చర్చిస్తున్నప్పుడే వచ్చింది, రియాక్షన్స్ అప్పటికి ఇంకా రాలేదు.
అవును
సహజంగా తీవ్రమైన రియాక్షన్స్ వచ్చాయి దాని మీద. నోరు పారేసుకున్నారని నేను అన్నాను. దాని మీద ఆ తర్వాత మిగతా వాళ్ళు వరుసగా నాదెండ్ల మనోహరు, లోకేష్, ఇంకా ఇతరులందరూ కూడా సహజంగా మాట్లాడతారు కదా. ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తిని చీఫ్ మినిస్టర్గా చేసిన వ్యక్తి కార్పొరేటర్ కంటే తక్కువ అంటున్నారంటే రాజకీయమైనటువంటి దీనికి సంబంధించిన అవగాహనకు సంబంధించిన అంశమా లేకపోతే రాజ్యాంగానికి సంబంధించి తప్పుగా అర్థం చేసుకుంటున్నారా అని ఒక సందేహం కలుగుతుంది. అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్పొరేటర్ కంటే తక్కువ అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారా? అంటే అంతకుముందు ఆయన నియమించిన ఐదుగురు కూడా కార్పొరేటర్ కంటే తక్కువగా ఉన్న వాళ్ళని ఐదుగురిని ఆయన ఉప ముఖ్యమంత్రులుగా పెట్టుకున్నారా? ఉక్రోషము అసహనము నేను నిన్న అన్నట్టుగా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లెక్క లేకపోవచ్చు కూడా. కానీ అసలు పద్ధతిగా ఉన్నదాన్ని కూడా గుర్తించలేకపోవడం ఏంటనేది ఒక ప్రశ్న. ఇంకోటి ఆయన అన్నది ఏంటంటే జీవితంలో మొదటిసారి ఎన్నికల్లో గెలిచాడు అని. నేను అది కూడా అన్నా, గేట్ దాటలేరు అంటే ఆయన వచ్చాడు, విజయం సాధించాడు. ఆయన రాజకీయాలు, ఎన్డీఏ, మోదీ విధానాలు అవన్నీ వేరే, అదొక వేరే చర్చ. కానీ ఎన్నికల వరకు చూస్తే మొదటిసారి ఏముందంటే ఆయన మొదటిసారి ఓడిపోయాడు, రెండోసారి గెలిచాడు. నిజం చెప్పాలంటే మనం కొన్నిసార్లు ఆ అసహనం ఎక్కువైతే వాస్తవాలు చూడడంలో మనం బండి తప్పిపోతుంది.
అవును,
ఆయన ఎన్నిసార్లు పోటీ చేశాడు అసలు? 2014లో చంద్రబాబును బలపరిచారు, 2019లో కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారు, 2000 ఆయన చేసింది ఓడిందంతా 2019లోనే కదా. అప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే గెలిచాడు, ఆయన మీరే తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ అదేదో ఓడిపోతే ఏమవుతున్నట్టు ఆయనకేం మీలాగా ఇప్పుడు ఈయనంటే రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ వాళ్ళందరూ రాష్ట్ర విభజన తర్వాత వాళ్ళందరూ ఇటు రావటం కొన్ని కారణాలు ఉన్నాయి. జనసేనకు వచ్చేసరికి అది లేదు, అది పూర్తిగా Pawan Kalyan వాళ్ళ అన్న దాని మీద పెంచుకున్నటువంటి వ్యవహారమే కదా. కాబట్టి ఏదో ఓడిపోయాడు Pawan Kalyan ఏదో అని అనడానికి కూడా ఏం ఆధారం ఏమీ లేదు. ఒకసారి ఓడిపోయాడు రెండు చోట్ల, ఓకే, చాలామంది చాలాసార్లు ఓడిపోయారు కదా, దానికి ఏముంది. మొన్న అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓడిపోయాడు, ఇలా జగన్మోహన్ రెడ్డి మెజారిటీ మొన్న బాగా తగ్గిపోయింది, ఇంకొంచెం తగ్గితే ఏం జరిగేదో. ఆయన మంత్రివర్గ సభ్యులు ఎంతమంది ఓడిపోయారు. కాబట్టి ఎన్ని రాజకీయాల్లో పవన్ ఏదో వైఫల్యమైనట్టు మాట్లాడడానికి ఎంత మాత్రం అవకాశం లేదు, అది అసహనాన్నే సూచిస్తుంది. దీని మీద సహజంగానే రకరకాలు వచ్చాయి. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ అదే కదా, కోడికత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని ఆయన కడప తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడినట్టుగా ఉన్నారు. లోకేష్ ఏమో అసలు మీకు తెలుసా మీకు ఎన్ని సీట్లు వచ్చాయి, వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చాయి, ఈ విషయం దృష్టిలో పెట్టుకోకుండా ఈ సీట్ల పంచాయతీ అండి మనం వాస్తవాలు వాస్తవాలుగా చూడాలి. ఇప్పుడు జగన్కు 11 సీట్లే వచ్చాయి, అస్సలు అయిపోయింది అన్నారు అనుకోండి, మీకు కూడా 23 వచ్చాయి కదా ఉదాహరణకు. కాబట్టి ఇక్కడ ఎవరో అవతలాళ్ళు ఓడిపోతే అవతలాళ్ళు దెబ్బతింటే ఏదో ఘోరం, తము ఓడిపోతే మనం మా దగ్గరికి వచ్చేసరికి మనకు 11 సీట్లు చూడొద్దు, 40% ఓట్లు చూడండి అని చెప్తున్నారు. అదే Pawan Kalyan వచ్చేసరికి రెండోసారికే మీరు అంతా అయిపోయింది, మీరు లేక లేక ఒకసారి గెలిచామంటే ఆయన అంతకుముందు సినిమాలు కదా తీసుకుంటున్నాడు, ఆయన అంతకుముందు రాజకీయాల్లో ఏమీ క్రియాశీలంగా లేరే. ఒకసారి పవనే అన్నారు, నేను రాజకీయ కుటుంబంలో పుట్టుంటే ముందు నుంచి నా కథ కూడా వేరుగా ఉండేది, నేను సినిమా కుటుంబంలో పుట్టాను, సినిమా అయ్యాను, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను నేను. కాబట్టి ఇవన్నీ నిలబడేవి కాదు. లోకేష్ కూడా అందుకే చాలా తీవ్రంగానే దీనికి గట్టి జవాబు కూడా ఇచ్చినట్టున్నాడు. ఇది నిలబడలేదు మొత్తానికి. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు జగన్ ఎప్పుడైనా గౌరవించారా? అసలు ఆయన ఎప్పుడైనా ముఖ్యమంత్రి అని మామూలుగా సంబోధించారా? ఎప్పుడు చూసినా సైకో అని ఇంకొకటి అని ఆయన చులకనగా అసలు మనిషిలాగా మీరు చూడలేదు కదా. మామూలు ఇప్పుడు Pawan Kalyan గౌరవించమంటున్నారు కానీ మీరు జగన్ గౌరవించలేదు కదా. ఇంకా దీని సారాంశం ఏంటి? మీరు మమ్మల్ని వాళ్ళు గౌరవించలేదు, వాళ్ళని మీరు గౌరవించలేదు, వాడు ఒకటి తిడితే మేము రెండు తిడతామని ఇది ఎక్కడ ముగుస్తుంది?
నిజంగా అది కూడా ఆలోచించాల్సిన అంశమే. ఇప్పుడు వచ్చిన సీట్లను కానీ ఓట్లను కానీ ఇప్పుడు పదే పదే పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అవ్వచ్చు, కుప్పం ఎమ్మెల్యే అవ్వచ్చు, లేకపోతే పిఠాపురం ఎమ్మెల్యే, ఎవరైనా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే. ప్రతి వాళ్ళు ఏదో ఒక నియోజకవర్గం నుంచే వస్తారు. కాబట్టి ఇక్కడ వచ్చిన సమస్య అంతా పవన్ ఏం మాట్లాడతారో మనం ఇంకా చూడాల్సి ఉంటుంది, మాట్లాడతారో లేదు. నేను మొన్న అన్నాను కదా, పిఠాపురంలో ఆయన ఆవిర్భావ దినోత్సవంలోనే ఎప్పుడో మళ్ళీ ఒకసారి ఆయన దీనికి జవాబు చెప్తారని నేను అనుకుంటున్నాను. రెండోది, ఇది ఒక్కసారి వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన సందర్భం మటుకు. ఇంకొక ఆశ్చర్యం ఏమంటే, Pawan Kalyan అన్నదే మా ఆలోచిస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు రాక్షసుడు అన్నాడు ఆయన. రాక్షసుడు అన్నదాన్ని ఏం తీసుకోవట్లేదా? దాని మీద ఎందుకు తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఆ విషయాన్ని ఎందుకు ఏమాత్రం కూడా తీసుకోవట్లేదు? బడ్జెట్ మీద చర్చ కోసం మీడియాను పిలిచి ఆ గ్యారంటీలు వారంటీలు ఆ విషయాలు మాట్లాడకుండా ఈ రాక్షసుడు లేకపోతే కార్పొరేటరు ఈ చర్చ ఎక్కడికో పోయిన విషయం కూడా జగన్ గుర్తిస్తున్నారా? సందేహాలు ఇవన్నీ కూడా. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చర్చ దారి తప్పిపోయింది. అది మళ్ళీ పట్టాలు ఎక్కకుండా ఎవరు చేయగలిగింది వాళ్ళు చేసి దీన్ని ఇంకా పెంచుతూనే ఉన్నారు. అది బాధాకరం. సవాళ్ళు ఇంకా మీ చర్చలు వీటన్నిటిలో వచ్చేవాళ్ళు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు. బట్ నాదెండ్ల మనోహర్ చాలా గట్టిగా జవాబు చెప్పారు వాళ్ళ పార్టీ తరఫున. ఆయనే కదా ఇంకా ఆల్మోస్ట్ సెకండ్ ఇన్ కమాండ్ కాబట్టి.